చంద్రబాబు ప్రమాణస్వీకార వేదిక ముహూర్తం ఖరారు. ఈ నెల పన్నెండున ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం. గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలోని కేసరపల్లి IT park దగ్గర చంద్రబాబు ప్రమాణ స్వీకారం. ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ముమ్మరం చేసిన అధికార వర్గాలు. ఈ కార్యక్రమానికి రానున్న మోడీ, పలువురు సీఎంలు. చంద్రబాబు ప్రమాణస్వీకార వేదిక ముహూర్తం ఖరారు. ఈ నెల పన్నెండున ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం. గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలోని కేసరపల్లి IT park దగ్గర చంద్రబాబు ప్రమాణ స్వీకారం. ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ముమ్మరం చేసిన అధికార వర్గాలు. ఈ కార్యక్రమానికి రానున్న మోడీ, పలువురు సీఎంలు. చంద్రబాబు ప్రమాణస్వీకార వేదిక ముహూర్తం ఖరారు. ఈ నెల పన్నెండున ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం. గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలోని కేసరపల్లి IT park దగ్గర చంద్రబాబు ప్రమాణ స్వీకారం. ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ముమ్మరం చేసిన అధికార వర్గాలు. ఈ కార్యక్రమానికి రానున్న మోడీ, పలువురు సీఎంలు.